హాయ్ ఆల్, ఈరోజు రీడింగ్ చూద్దాం. మీ ప మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ mutual feelings. Me feelings: the Lovers, Five of Wands, the Moon. మీ రిలేషన్లో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి present. The Lovers, true love, ఇదైతే ట్రూ లవ్, కానీ కొన్ని ఇల్యూజన్స్ అండ్ భయాలు అయితే ఉన్నాయి రిలేషన్ గురించి. ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. భయం ఉంది కానీ ప్రేమ కూడా ఇంకా ఉందండి మీ పర్సన్ మీద మీకు. మీ పర్సన్ ఫీలింగ్ చూద్దాం. Five of Cups, Page of Cups, King of Wands. Me పర్సన్ ఇప్పుడు చాలా పెయిన్లో ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. Page of cups, వాళ్ళు మీకు ఒక లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. మీ మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. At the stay same time వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు పైకి చెప్పట్లేదు, లోనే పెట్టుకుంటున్నారు. And mutual feeling, Two of Cups. ఇద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం ఉందండి. ఒకరికొకరు లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. ఎన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నా, ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. Nice reading. Claim this positive reading. Thank you universe. Gratitude, gratitude, gratitude. General reading అండి, ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. రీడింగ్ కనుక నచ్చితే కామెంట్లో క్లైమ్ this positive reading అని టైప్ చేయండి.